Dharmasandehalu. Maa అమ్మ అబ్దీకంలో నేను ముత్తైదువుగా ఉండొచ్చా? చాలా మంచి ప్రశ్న వేశారు. ఇది మీ అమ్మగారి ఆబ్దీకానికి అసలు వెళ్ళే అవకాశం మీకు ఉంది అంటే మీకు ప్రధానం మీ అమ్మగారి ఆబ్దీకం తాలూకు ప్రసాదం తీసుకోవడం ప్రధానం. ఇక్కడ అంటే మీరు అడిగిన దాని ప్రకారం మీ నాన్నగారు జీవించినారు, మీ అమ్మగారు కాలం చేశారు. ఈ నేపథ్యంలో మీరు వెళుతుంది మీ అమ్మగారి యొక్క ఆబ్దీకం ప్రసాదం తీసుకోవాలనే ప్రధానమైన మోటోలో మరి ముత్తైదుగా వెళ్ళినప్పుడు అక్కడ అది ప్రధానం అవుతుంది. కానీ మీరు ముత్తైదుగా కూర్చుంటే ఎట్లా అవుతుంది? అందువలన జ్ఞాతి బాంధవ్యంలో ఇతరులు ఎవరైనా కూర్చోవచ్చు, ఇతరులు ఎవరికైనా కూర్చోవచ్చు. కానీ మీరు ముత్తైదుగా ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు అట్లా ఇక్కడ పనికిరాదు. కారణం అంటే ఇక్కడ ఈ ఇంటికి కూడా మీరు ముత్తైదే, కానీ ఏంటంటే ఈ కార్యక్రమానికి మాత్రం మీరు ముత్తైదుగా ఉండకూడదు. ఈ కార్యక్రమంలో మీకు ప్రధానం మీరు ముత్తైదుగా కూర్చోవడం ప్రధానమా, లేకపోతే ప్రసాదం తీసుకోవడం ప్రధానమా? అంటే ఆబ్దికండంలో మీకు ముత్తైదుగా పెట్టేస్తున్నారంటే అది ప్రసాదం మీకు లెక్కలోకి రాదు. అది ఆబ్దీకం అయిన తర్వాత ప్రసాదం అయ్యేది. ఆబ్దీకంలోనే కొంతమంది ఆచారం ఏంటంటే అక్కడ బ్రాహ్మణులు చేస్తుండగా ఇక్కడ వీళ్ళు కూడా ముత్తైదుగా పెట్టేస్తూ ఉంటారు. అది ఇంకా ప్రసాదం కింద లెక్కలోకి రాదు. మీరు ఇంత శ్రమపడి మీ అమ్మగారి ఆబ్దీకానికి వెళ్ళి ముత్తైదుగా కూర్చొని ప్రసాదం తీసుకుపోతే దోషం కదా. 100కి 100% మీ అమ్మగారి ఆబ్దీకం వరకు మీరు ముత్తైదుగా కూర్చోడానికి పనికిరారు. అలాగే ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఎత్తగా మీ అమ్మగారి యొక్క కార్యక్రమం అది మీరు వెళ్ళే అవకాశం వస్తే మాత్రం మీరు విడిగానే వెళ్ళండి, ముత్తైదుగా కూర్చోడానికి మాత్రం వెళ్ళొద్దు. స్వస్తి.